హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే వినాయక చవితి స్పెషల్ అండి. కుడుములు, వీటిని కుడుములు అంటారు. ఇది వెనకటి పద్ధతిలో చేసే కుడుములు అండి. కుడుములు ఉండ్రాళ్ళు చూసారా, చాలా చాలా బాగా వచ్చింది. రౌండ్ ఉండ్రాళ్ళు ఇవిగోండి, ఈ ఉండ్రాళ్ళు కుడుములు చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వినాయక చవితి సింపుల్ ప్రాసెస్ లో చూపించండి, ఈజీగా ఉండిద్ది వీడియో కూడా. కరెక్ట్ కొలతలు కూడా చెప్ ఓకేనండి. పొయ్యి ముట్టిచ్చేసి పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. రెండు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను. శుభ్రంగా ఇది కరగనిద్దాం మనం. ఓకేనండి, బెల్లం అయితే కరిగిపోయింది మనకి. నేనైతే రెండు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఇదిగోండి, ఇట్లా నీళ్ళు నీళ్ళుగా ఊర కరిగితే చాలు బెల్లం మనకి. ఇదిగోండి. ఓకేనండి, ఇది పొడి బియ్య పిండి. రెండు వందల యాభై గ్రాముల బెల్లానికి అరకిలో పొడి బియ్య పిండి తీసుకోవాలి. నాకంటే కాటా తెలుసు కాబట్టి ఇంక నేను మామూలుగా డైరెక్ట్ గా తీసేసుకుంటున్నాను. మీరైతే కాటా పెట్టి తీసుకోండి. ఇదిగో ఈ పాకము వేడిగా ఉన్నప్పుడే పోయండి, ఏం పర్లేదు. వేడిగా ఉన్నప్పుడు పాకం ఈ పిండిలో పోసేయండి. పోసేసి శుభ్రంగా కలుపుకోండి. ఎందుకంటే దీంతో ఎందుకు కలుపుతున్నా అంటే పాకం వేడిగా ఉంది కదా కాబట్టి నేను దీంతో కలుపుకుంటున్నాను, లేదంటే చల్లారితే చేత్తోనే కలుపుకుంటాను. ఓకేనా? ఇదిగోండి, పాకం పూర్తిగా పోసేస్తున్నా చూడండి, మొత్తం పోసేసాను. అరకిలో బియ్యం పిండికి పావు కేజీ బెల్లం. ఇదిగోండి ఇలా. ఇదిగోండి చూస్తున్నారు కదా, బయట పిల్లల గొడవ గొడవగా ఉందండి ఇక్కడైతే. ఇదిగోండి, ఒక్క నలుసు, ఒక్క చిటికెడు ఉప్పు, ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇదిగోండి కొంచెం యాలకుల పొడి, ఇదిగోండి యాలకుల పొడి కూడా ఒకరు వేసుకుంటే మనకు మంచిగా ఉండిద్ది. ఇదిగోండి. ఓకేనండి, కొంచెం వేడి చల్లారిందిలే. కొంచెం ఇదిగోండి ఒక్క చుక్క నీళ్ళు తీసుకుందాం. నీళ్ళు తీసుకొని ఎక్కువ వద్దండి, నీళ్ళు ఎక్కువ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోయింది పిండి, మనకి కుడుము అనేది రాదు మనకి. ఇదిగోండి ఇట్లాగా బాగా పిండి మదాయించుకోవాలి. ఓకే అండి, పిండి అయితే ఇదిగో ఈ మాదిరి కలుపుకోవాలి మనం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇలా ఒత్తితే స్ప్రెస్ అయిపోయే విధంగా ఉండాలి. ఇంకెంతకన్నా లూజ్గా ఉంటే మనకి కుడుము అనేది ఉడకదు. ఇలా ఉంటే సరిపోద్ది మనకైతే. ఇంక ఇది నానబెట్టక్కర్లేదు. ఓకేనండి, ఫస్ట్ ఇడ్లీ పాత్ర తీసుకొని దీంట్లో ఇదిగోండి నీళ్లు తీసుకున్నాను. ఇదిగోండి నీళ్లు పోసుకున్నా కదా, ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెట్టుకున్నా. ఈ నీళ్లు వేడెక్కుతాయి అంతలోకే. ఓకేనండి, ఫస్ట్ ఇదిగో ఇడ్లీ పాత్రలకి కొంచెం నెయ్యి రాసుకుందాం మనం. కొత్త పాత్రేనండి ఇది. ఓకేనండి, ఓకే అండి, ఇప్పుడు ఇదిగోండి ఒక అరిచేయికి కొంచెం నీళ్లు తడి, మనం నీళ్ళ తడి ఇలా చేసేసుకొని ఇదిగోండి ఇదిగో కుడుముల పిండి మనం ఇలాగా తీసుకొని మనకి ఏ సైజు కుడుము కావాలో ఆ సైజు ఇలా తీసుకొని ఇలాగా ఇదిగోండి ఈ విధంగా మనకి పల్చగా కావాలా కుడుము మందం కావాలనేది మన ఇష్టం అండి. ఇదిగోండి ఇలా చేసుకొని దీంట్లో పెట్టేస్తుండే నేను ఇడ్లీ పాత్రలో. ఇదిగోండి ఇదిగో మళ్ళీ తడి చేసుకుందాం. ఇదిగోండి ఇదిగో నేను ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని చేయి తడి చేసుకొని ఇదిగోండి మళ్ళీ అరిచేయి కూడా తడుపుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా ఒక రౌండ్గా ఒక కుండ చేసుకొని ఇదిగోండి ఇలాగా ఈ విధంగా కుడుము అనేది చేసుకుంటున్నాను నేనైతే. మీ ఇష్టం, మీకు మందంగా కావాలంటే మందంగా చేసుకోండి, లేదా పల్చగా కావాలంటే పల్చగా చేసుకోండి, ఎవరిష్టం వాళ్ళదనమాట. కుడుము ఎలా కావాలంటే అలా ఇలా అంచులు రౌండ్గా చేసుకొని ఇదిగోండి ఇలాగా ఇదిగోండి కుడుము అనేది చేసేసుకోవాలి ఇలా. ఇదిగోండి ఇంకా సేమ్ అన్నీ ఇదే ప్రాసెస్ అండి. కుడుములన్నీ ఇంక ఇలాగే ఇట్లా మంచిగా కొంచెం నీళ్ళ తడి చేతికి రాసుకొని, నూనె రాసుకోక్కర్లేదు, నీళ్ళ తడి అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా మనకి ఏ మందంగా ఉన్నా కానీ కుడుము ఉడికిద్దండి, మీ ఇష్టం అది. కొంతమంది పల్చగా చేసుకుంటారు, కొంతమంది మందంగా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కుడుము ఉడికిద్ది, మందంగా ఉండా ఉడికిద్ది, పల్చగా ఉండా ఉడికిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు ఈ కొలతల్లో చేసుకుంటే. ఇదిగోండి ఇదిగోండి ఇట్లాగా ఈ విధంగా అన్ని అన్నీ ఈ విధంగా చేద్దామండి. మొత్తం చేసా చూపిస్తాను మీకు నేను. ఓకే అండి, రెండు ప్లేట్లకి కుడుములు వండుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్లేట్కి ఉండ్రాళ్ళు వండుకుందామండి. ఇదిగో ఇట్లా ఉండ్రాళ్ళు ఇలా పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి మనకి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఏళ్ళు పడేటట్టు నొక్కుకుంటే చాలా బాగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అనుకొని ఇలా అనుకుందాం, తర్వాత ఇలా ఇలా రెండు వైపులు ఇలా అనుకొని పెట్టేసుకుందాం. ఓకే అండి, ఫస్ట్ ఇలా అనుకుందాము, తర్వాత ఇలా, తర్వాత ఇలా. ఇదిగోండి ఇలాగా వీటిని ఉండ్రాళ్ళు వెనకటి పద్ధతులు అయితే ఉండ్రాళ్ళు ఇలా చేసేవాళ్ళండి. ఓకే అండి, ఇప్పుడు ఇది చేసాం కదా, ఇప్పుడు కొంచెం కొన్ని రౌండ్గా చేసుకుందాం. ఇప్పుడు అందరు ఇట్లా రౌండ్గా చేసుకుంటున్నారు కదా, దానికోసం అనమాట. ఇప్పుడు ఇవి కొన్ని రౌండ్గా చేసుకుందాం మనమైతే. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా రౌండ్గా రౌండ్ ఉండ్రాళ్ళు అనమాట ఇవి. పిండి కూడా అయిపోయిందండి మనకు పూర్తిగా. ఇదిగోండి ఈ నాలుగు దీంట్లో పెట్టేశాను. ఇదిగో ఓకేనండి, ఇప్పుడైతే నీళ్ళు పొయ్యి మీద పెట్టుకున్నా, ఇందాక సన్న మంట మీద పెట్టుకున్నా. ఇప్పుడు ఇదిగోండి ఇవి ఫస్ట్ ఉండ్రాళ్ళు అనేవి అడుగును పెట్టేశాను, కుడుములు పైన పెడుతున్నా. ఉండ్రాళ్ళు కొంచెం మనకేంటంటే లేటుగా ఉడుకుతాయి, కొంచెం మందంగా ఉంటాయి కదా, కొంచెం టైం పట్టిద్ది. ఇదిగోండి మొత్తం పెట్టేశాను.
ఓకే అండి, మూత పెట్టేస్తాను నేనైతే. ఇదిగోండి మూత పెట్టేశాను. ఒక్క ఇరవై నిమిషాలు, ఒక ఎనిమిది నిమిషాలేమో ఫుల్ ఫ్లేమ్ లో, ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్ లో ఉడికించుకుంటే మనకి చాలా బాగా వస్తాయి. ఓకేనండి, కుడుములు అయితే ఉడికినాయి అనుకుంటా, చూద్దాము. అదిగోండి ఆవిరి వస్తుంది. ఆహా, మనకు అసలు కంటుకోవట్లేదు చూడండి, చాలా చాలా బాగా వచ్చింది, అసలు అంటుకోవట్లేదు. దించుదాం ఇప్పుడు మనం, ఇది పొయ్యి ఆఫ్ చేసాము, దించుదాం. ఓకేనండి, చూస్తున్నారు కదా కుడుములు అయితే మనకి అసలు కొంచెం కూడా గరుచుకోలేదండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలుకి, చాలా చాలా బాగా వచ్చినాయి అసలు, చాలా బాగా వచ్చినాయి కుడుములు అయితే. కాలుతున్నాయి, అందుకే చెంచాతో పట్టుకొని తీస్తున్నాను. ఇదిగో చేతితో పట్టుకొని తీస్తున్నా వస్తున్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు ఎలా వచ్చినాయో చూడాలి. కాలుతుందండి ఇది, అందుకే ఒక క్లాత్ పెట్టుతున్నా. అబ్బా నీళ్లు చూసారా, ఖచ్చితంగా సరిపోయినాయి, అసలు ఒక్క చుక్క మిగిలిన లాస్ట్లో. బా ఇదిగోండి ఉండ్రాళ్ళు కూడా చూడండి, మనకు అస్సలు ఖర్చుకోవట్లే పిండి. చూసారా అసలుకి ఎంత బాగా వచ్చినాయో, కాలుతున్నాయి. బా చూసారండి ఉడుములు కొండ్రాళ్ళు అయితే మనకి రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయో చూసారు అసలుకి కుడుములు కొండ్రాళ్ళు అసలుకి. ఇగో రౌండ్ ఉండ్రాళ్ళు, ఈ ఉండ్రాళ్ళు, కుడుములు చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట మనకైతే. కుడుములు ఉండ్రాళ్ళు ఎంత బాగా వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాల అనుకున్న దానికన్నా సూపర్ గా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి వినాయక చవితికి. ఎంతో సింపుల్ ప్రాసెస్ లో కుడుములు వెనకట పద్ధతులు అయితే ఇలానే చేస్తారు కుడుములు, ఇంక ఇలానే వేరే ఏమి దాంట్లో అయ్యి ఏమి వేయకుండా ఇలానే చేస్తారు. సింపుల్ ప్రాసెస్ లో చేసి చూపిస్తా, చాలా చాలా బాగా వచ్చినాయి కుడుములు ఉండ్రాళ్ళు. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.